ఇబ్బందులు పెట్టింది ప్రభుత్వం. ఏం ఇబ్బంది పెట్టింది? ఏం ఇబ్బంది పెట్టిందంటే 5 డిఎల్ పెండింగ్ పెట్టి అదే పిఆర్సీ అని చెప్పి రివర్స్ పిఆర్సీని ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మన ఉద్యమాలు చేస్తుంటే ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేసింది. కరోనా టైంలో పిల్లలు లేకపోయినా కానీ స్కూల్కి వెళ్ళమని చెప్పింది. అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భంలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఆ ప్రభుత్వం మీద అసంతృప్తి చెందారు. ఈ ప్రభుత్వం నుంచి విముక్తి పొందాలి అని చెప్పి ఎప్పుడూ లేనటువంటి విధంగా, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా వన్ సైడ్ గా ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు చరిత్రలో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు అప్లై చేయటమే కాదు, వేయటం కూడా ఆ విధంగా వేశారు.
చరిత్ర మళ్ళీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, నిష్క్రమించు విశ్వముందిరా.
వాస్తవానికి ఓటేసేటప్పుడు ఉద్యోగులు సీక్రెట్ గా ఓటేస్తారు, ప్రజలు ఓపెన్ గా ఓటేస్తారు.
నిష్క్రమించలేర నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా.
కానీ మొన్న ఎన్నికల్లో ప్రజలు సీక్రెట్ గా ఓటేశారు, ఉద్యోగులు ఓపెన్ గా ఓటేశారు.
పడిపోముందు లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం.
ఉద్యోగులు చాలా ఓపెన్ గా ఓటేశారు. ఆ ఓపెన్ గా రకరకాలుగా చెప్తూ సైకిల్ తొక్కుకుంటా వచ్చి తాగుతూ నేను ఓటేశానని చెప్పి లైన్ లో నిలబడి చెప్పినటువంటి అంశాన్ని మనం చూసాం.
రెండు చూపబోక ముందు ముళ్ళ బాటలున్నా ప్రాణమంత పిడికిలవ్వగా
అంటే అంత అసంతృప్తితో ఓటేసిన తర్వాత ఆ రోజు సాయంత్రమే ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఏం వ్యాఖ్యానాలు చేశాడంటే, ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నాకు వన్ సైడ్ గా పోస్టల్ బ్యాలెట్లు వేశారు, నా కడుపు నిండిపోయింది అని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడుతూ, నేను ఎన్నికైన తర్వాత పిఆర్సీ ఇస్తాను, పిఆర్సీ వచ్చే లోపు మంచి ఐఆర్ ప్రకటిస్తాను, పెండింగ్లు డిఎల్ ఇస్తాను, ఉద్యోగుల్ని ఫ్రెండ్లీగా చూస్తాను, ఉద్యోగ సంఘాలతో నెల నెల సమావేశం పెడతాను అని చెప్పి చాలా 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 మాటలు.